ఇది రిక్వెస్ట్ కాదు, అందరికీ వార్నింగ్ ఇది. kalki bhagwan సాక్షాత్ విష్ణు రూపంలో వచ్చిన దేవుడు ఇప్పుడు kalki రూపంలో దేవుడు వస్తున్నాడు. అరే అన్న, మీకు తెలియని ముచ్చట ఏంటంటే, మనము రాను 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 సింహము నోట్లకు పోతున్నాము. అయితే అందరూ ఇంకా వస్తాడు వస్తాడు అనుకుంటారు. కాదు, kalki bhagwan ఎప్పుడో వచ్చేసిండు భూమి మీదకి. మార్పు తెస్తు తెస్తున్నాడు దేవుడు. రోగాలతో లేపి పడేస్తున్నాడు, కొంతమందిని యాక్సిడెంట్స్ ద్వారా లేపడేస్తున్నాడు. మనము మనుషులం కాబట్టి ఆలోచించాలి. ఒకవేళ పశువులు అయితే వాటి దగ్గరకు పోయి ఏం చెప్తాం? ఆలోచించండి అని చెప్తామా? వాటికి తెలియదు భూమి ఏమవుతుందో, మనకు తెలుసు భూమి ఏమవుతుందో. kalki భగవానుడు ఏం చెప్తాడు? అయ్యో నేను kalki భగవాన్తో నేను సత్యయుగంలోకి ఎట్లా పోవాలి, ఇవేమన్నా ఆలోచిస్తున్నారా? జల్దీ సంపాదించాలని. సంపాదించి ఏడికి పోతావు, ఎక్కడ తీసుకుపోతావు? చదువుకోగానే నీ దేవుణ్ణి మర్చిపోతావా? అసలు నీకు దేవుడు భూమి మీద ఏమిచ్చిండో నీకు తెలియదా? అంటే చదువుకోగానే గ్రేట్ అయిపోతారా? పాదయాత్ర చేస్తున్నా నేను అనుకుంటే బస్సులో పోవచ్చు, ఏరోప్లేన్లో పోవచ్చు, ట్రైన్లో పోవచ్చు, ఇండియా మొత్తము తిరుగుతున్నా నేను పాదయాత్ర చేస్తున్నా నా ఫ్యామిలీని పట్టుకొని. ఎందుకు? అసలు నీ పిల్లలకి భవిష్యత్తు ఉన్నదా అంటుండు. నేను వచ్చేసిన ఈ మార్పు తీసుకొస్తా. ఎవడైతే ఈ లోక జ్ఞానం గ్రేట్ అనుకుంటుండో, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎడ్యుకేషన్ ఇదంతా, దాన్ని నేను రాంగ్గా ప్రూవ్ చేస్తా. భూమిని పాడు చేసి ప్రతి ఒక్కడు పాపం చేసిన వాడే. ఇగో నా భూమి, నేను ఎట్లున్న భూమి మీకు ఎట్లిచ్చిందో నాకు అదే విధంగా నా భూమి నాకు చూపియాలే. అంటే జ్ఞానం పనిచేస్తలేదు. రాను రాను ఇరవై ఏళ్ళకే ముసలోళ్ళు అవుతారంటే ఇగో ఇదే ట్వంటీ ఇయర్స్కే హార్ట్ అటాక్ వస్తుంది అంటే ముసలోళ్ళు అయిపోయినట్టే. బ్రహ్మం చెప్పింది కరెక్టే. కనీసము రెండు మూడు ఏళ్ళు ఈ వాహనాలు ఫ్యాక్టరీలు బంద్ చేస్తేనే మన భూమి మనకైతుంది. లేదా అంటే నీ పిల్లలకు భవిష్యత్తు లేదు. మీ పిల్లలు ఎందుకు బా చనిపోవాలి రోగాలతోని? ఒకసారి అది ఆలోచించు. kalki bhagwan మీ మధ్యలోనే తిరుగుతున్నాడు. kalki bhagwan ఓన్లీ జ్ఞానమే ప్రకటిస్తాడు. ఇది kalki bhagwan లాస్ట్ వార్నింగ్ ఇస్తుండు అందరికీ. పెద్ద ప్రళయం రాబోతుంది. ఇప్పటిదాకా వచ్చిన అన్ని ట్రైలరే. అందరికీ నమస్కారం. ఇక్కడ మన భూమి మీద ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో కొంచెం అందరూ తెలుసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇది రిక్వెస్ట్ కాదు, అందరికీ వార్నింగ్ ఇది. ఎందుకంటే ఎప్పుడైతే నేను ధ్యానం చేస్తున్నానో అప్పుడు kalki bhagwan దర్శనమిచ్చి ధ్యానంలా ఆయన ఏం చెప్తున్నాడు, kalki bhagwan ఏం చెప్తున్నాడంటే, అసలు kalki భగవాన్ని వెతుకుడే మర్చిపోయారు. సాక్షాత్తు విష్ణు రూపంలో వచ్చిన దేవుడు ఇప్పుడు kalki రూపంలో దేవుడు వస్తున్నాడు. అయితే అందరూ ఇంకా వస్తాడు వస్తాడు అనుకుంటారు. కాదు, kalki bhagwan ఎప్పుడో వచ్చేసిండు భూమి మీదకి. kalki bhagwan ఎప్పుడో వచ్చేసిండు, ఈ భూమిని మార్పు చేస్తుండు. ఎట్లా చేస్తుండు ఈ మార్పు? ఇది ఒకసారి ఆలోచించాలా మీరు. ఈ భూమి మీద మార్పు ఎట్లా జరుగుతుంది? ఏదో భగవంతుడు వచ్చేసి పెద్ద ప్రళయం తెప్పించేసి ఇదంతా నాశనం చేసేసి అట్లా తీసుకుపోతాడు అనుకుంటున్నారు. ఏదో విశ్వరూపంలో దేవుడు కనిపిస్తాడు అనుకుంటున్నారు. అది కాదు. కొంచెం జ్ఞానంతో ఆలోచించండి, ధ్యానించి ఆలోచించండి, కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించండి. దేవుడు ఏం చేస్తున్నాడంటే మెల్లమెల్లగా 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 కొంతమందిని రోగాలతోని చంపేస్తున్నాడు. మార్పు చేస్తు తెస్తున్నాడు దేవుడు. రోగాలతో లేపబడేస్తున్నాడు. కొంతమందిని యాక్సిడెంట్స్ ద్వారా లేపడేస్తున్నాడు. దేవుడు ఏం చెప్తుండంటే నాకు kalki భగవానుడు కొంతమందిని రోగాలతోని తీసేస్తుండు, కొంతమందిని యాక్సిడెంట్స్తో తీసేస్తుండు, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు, కొంతమంది చంపుకుంటున్నారు, కొంతమందికి మైండ్ పనిచేస్తలేదు. ఇదంతా ఏం జరుగుతుంది? ఇదే కదా మార్పు. సత్యయుగంలోకి పోవడానికి మార్పు ఇదే. మీరు అసలు kalki భగవానుడు అంటే ఏమనుకుంటున్నారు? అసలు మీకు ఏమైనా అర్థమవుతుందా? అసలు kalki భగవాను ఎందుకు వస్తున్నాడు భూమి మీదకి? మళ్ళీ సత్యయుగం తేయడానికి వస్తున్నాడు kalki భగవానుడు. నువ్వు ఎంత పూజలు చేసినా వ్యర్థమే. పూజకు తగ్గట్టుగా క్రియలు ఉండాలి. ఏంటిది అది? ఒకవేళ నువ్వు సత్యయుగములకు రావాలంటే ధర్మం చేసే గుణము, దానం చేసే గుణము, క్షమించే గుణము, శాంతి గుణము, ప్రేమ గుణము ఉన్న వాళ్ళే సత్యయుగంలోకి వస్తారు. ఇప్పుడు చూడు, పెద్ద పెద్ద దేశాలు అడవులు తలగబడుతున్నాయి, మార్పు తెస్తున్న దేవుడు. నదులు ఎండిపోతున్నాయి, మార్పు తెస్తున్నాడు దేవుడు. మనుషులు పిచ్చోళ్ళైపోతున్నారు, జల్ది కోపం వస్తుంది, ఓపికలు లేకుండా అయిపోతున్నారు మనుషులు. ఎందుకు వలన? ఓపికలు ఎందుకు ఉంటలేవు? ఎందుకంటే మనం తినే ఫుడ్ కానీ, మనం జీవించే విధానం కానీ మనల్ని ఇట్లా ఇట్లా దిగజారుస్తుంది. అయితే మన మన మానవ జాతికి ఏదైతే మానవ జాతికి ఏదైతే నష్టం కలిగిస్తుందో అది కలి.
ఇంట్లోకి పోతే మీరు నష్టం అయిపోతారు, మీరు సత్యయుగంలోకి పోవడానికి నా దగ్గరికి రండి అని ఎవరు చెప్తున్నారు? kalki భగవానుడు చెప్తున్నాడు. అయితే ఇప్పటిదాకా మనం అందరం ఏమనుకుంటున్నామంటే, అరే మనం చాలా మంచిగా బ్రతుకుతున్నాము, చాలా ఏసీ వేసుకొని ఏరోప్లేన్లో పోయి ఓ చాలా గ్రేట్గా బతుకుతున్నాము, చాలా డెవలప్ అయింది, డబుల్ బెడ్రూమ్, ట్రిపుల్ బెడ్రూమ్, రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టి వెలివేషన్ చాలా భలే కడితే బా గ్రేట్ అనుకుంటారు అందరు మమ్మల్ని. అరే అన్న, మీకు తెలియని ముచ్చట ఏంటంటే, మనము రాను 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 సింహం నోట్లకు పోతున్నాము. నీకు ఈ రేడియేషన్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఈ రోగాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఈ యాక్సిడెంట్ ఎట్లయితున్నాయి? ఇప్పుడు మనము మనుషులం కాబట్టి ఆలోచించాలి. ఒకవేళ పశువులైతే వాటి దగ్గరకు పోయి ఏం చెప్తాం? ఆలోచించండి అని చెప్తామా? వాటికి తెలియదు భూమి ఏమవుతుందో, మనకు తెలుసు భూమి ఏమవుతుందో. మనమే పక్షి జాతిని, జీవజంతువుల జాతిని, చెట్ల జాతిని నాశనం చేసుకుంటా డెవలప్మెంట్ అవుతున్నామని అహంతోని అహంతోని ఉన్నారు అందరూ. దేవుడు మనుష్య జాతిని పాడు చేసేవాడా, లేకపోతే మనుష్య జాతిని మంచిగా ఉంచేవాడా? మీరు వింటలేరు కాబట్టి దేవుడు పాడు చేస్తుండు. సాధారణమైన వర్షాలు లేవు, సాధారణమైన జీవితాలు లేవు, కుటుంబాల్లో సుఖశాంతులు లేవు. ఎప్పుడు చూసినా టెన్షనే, ఎప్పుడు చూసినా ఉరికి సంపాదించాలి, ఎప్పుడు చూసినా ఆశ, కామం, క్రోధం. మరి ఎప్పుడు బతికేది? అసలు నువ్వు ఒక్కసారైనా ఆలోచిస్తున్నావా? అసలు kalki భగవానుడు భూమి మీద అవతరించిండు, kalki భగవానుడు ఏం చెప్తాడు? అయ్యో నేను kalki భగవాన్తో నేను సత్యయుగంలోకి ఎట్లా పోవాలి, ఇవేమన్నా ఆలోచిస్తున్నారా? ఇక్కడ చెప్తా వినండి. kalki భగవానుడు ఏమంటున్నాడంటే, మీరు ఏదైతే సైన్స్ అండ్ టెక్నాలజీ క్రియేట్ చేసుకున్నారో, ఏదైతే ఈ ఎడ్యుకేషన్ కరెక్ట్ అనుకుంటున్నారో, ఏదైతే మాకు చాలా జ్ఞానం ఉన్నది అనుకుంటున్నారో, ఇవన్నీ తీసి పడేస్తా అంటున్నాడు దేవుడు. ఎందుకు? వాటితోని రోగాలు తప్పించి భూమి మీద ఏమి లేదు. దీన్ని కామన్ సెన్స్ అంటారు. దీన్ని దీన్నే కామన్ సెన్స్ అంటారు. అరే ఆలోచించాలి. అరే మన భూమి వంద సంవత్సరాలు ఎంత సంతోషంగా బతికినారు, వంద సంవత్సరాలు ఆరోగ్యంగా పని చేసుకుంటా టెన్షన్ లేకుండా ఎట్లా బ్రతికినారు వాళ్ళు?
రోజు టెన్షన్ పట్టుకుంటా పడుకుంటా బతకడము ఈ కలియుగంలో నీకు అవసరమా? అయ్యో జల్దీ పెళ్లి కావాలని, జల్దీ సంపాదించాలని, సంపాదించి ఏడికి పోతావు, ఎక్కడ తీసుకుపోతావు? kalki భగవానుడు ఏమంటున్నాడు? సత్యయుగములకు రావాలంటే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ ఎడ్యుకేషన్ అన్నీ వదిలేసి ప్రతి ఒక్కరు పొలంలో పనిచేయాలి, ప్రతి ఒక్కరు పొలంలో పనిచేయాలి, అగ్రికల్చర్ చేయాలి. మనకు మొదటి నుంచి దేవుడు ఇచ్చిన పని అదే. దానితోని రోగాలు రావు, పొల్యూషన్ రాదు, క్లైమేట్ చేంజ్ రాదు, గ్లోబల్ వార్మింగ్ రాదు. ఇది కామన్ సెన్స్. చదువుకోగానే నీ దేవుణ్ణి మర్చిపోతావా? అసలు నీకు దేవుడు భూమి మీద ఏమిచ్చిండో నీకు తెలియదా? అంటే చదువుకోగానే గ్రేట్ అయిపోతారా? మూన్ దాకా పోతే గ్రేటా? అరే మూన్ దాకా పోయే కంటే ఫస్ట్ ఇక్కడ మన భూమి ఎలాగుంది, ఏం జరుగుతుంది, ఎట్లుంది, మన పిల్లలకి ఎందుకు రోగాలు వస్తున్నాయి, మనం ఇంతగానో దవాఖానలకు ఎందుకు తిరుగుతున్నాము, ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు పెరుగుతున్నాయి, చిన్న చిన్న పిల్లల నుంచి మనము మందులు ఎందుకు మింగిపిస్తున్నాము, అసలు హండ్రెడ్ ఇయర్స్ కదా మనం బతికేది, ఎందుకు యాభై ఏళ్ళకే ముసలోళ్ళం అయిపోతున్నాము, యా అరవై ఏళ్ళకే బెడ్ మీద పడుతున్నాము? అరే ఇది కామన్ సెన్స్ భయ్యా, ఇది కామన్ సెన్స్. గింత చిన్న విషయం తెలవకుండా ఒక్క గొర్రె ఎటు పోతే అన్ని గొర్రెలు అటే పోతున్నాయి. దేవుడు మనల్ని అగ్రికల్చర్ వైపు నడిపిస్తుండు, మనమేమో మనుషులు తయారు చేసిన ఈ డూప్లికేట్ పరి పరికరాలు, ఏది ఫోన్తో రేడియేషనే, ఫ్రిడ్జ్తోని రేడియేషనే, ఏసీతోని రేడియేషనే, మిషన్లతో రేడియేషనే, బండ్లతో రేడియేషనే, ఫ్యాక్టరీలతో రేడియేషనే. అసలు మనుష్య జాతిని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అంటే ఎవడు భూమి మీద అడిగేటోడు లేడనా? kalki భగవానుడు ఏమంటున్నాడంటే అసలు భూమి మీద వీళ్ళని అడిగేటోడు ఎవడు లేడా? భూమిని ఇంతగానో పాడు చేస్తుంటే అడిగేటోడు ఎవడు లేడు అనుకుంటుర్రా? అందుకనే kalki భగవానుడు ఏం చేస్తుండంటే రోగాలతోని కొంతమందిని లేపేస్తున్నాడు, యాక్సిడెంట్స్తోని కొంతమందిని లేపేస్తున్నాడు. ఇగో kalki భగవాను భూమి మీదకి వచ్చేసినాడు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలా మీరు. ఎట్లా పడితే అట్లా వచ్చేస్తాడు, విశ్వరూపంలో వస్తాడు అనుకునేరు కాదు. నేను ఒకటి చెప్తా, kalki భగవానుడు ఏం చెప్పిండంటే మూడు విధానాలు ఉన్నాయి. సాధారణమైన మనిషి రూపంలో kalki భగవానుడు ఉంటాడు, ఇది మొదటిది. రెండవది, kalki భగవానుడు ఎప్పుడు నేను kalki భగవాను అని చెప్పుకోడు. మూడవది, kalki భగవానుడు ఎప్పుడైనా కానీ జ్ఞానమునే ప్రకటిస్తాడు. ఈ ఈ జ్ఞానం అంటే ఈ లోక జ్ఞానం కాదు, ఇవన్నీ వ్యర్థమైన జ్ఞానం.
ఈ లోక జ్ఞానం మొత్తం నీకు రోగాలు తెప్పిస్తుంది. ఈ లోక జ్ఞానము నీకు రోగాలు తెప్పిస్తుంది. ఏంటిది? అబ్బా మేము ర్యాకెట్ తయారు చేసినాం, ర్యాకెట్తో ఎంత రేడియేషన్. అరే మీరు అసలు ఈ భూమి మీద ఉన్నోళ్ళు అందరు చదువుకున్నోళ్ళేనా? చదువుకున్నోళ్ళే తప్పు చేస్తే చదువుకోనోళ్ళు ఎట్లా? ఇప్పుడు ఈడు చదువుకున్నాడు, వాడు చదువుకున్నాడు, వాడు వీడు బాంబులు వేసుకుంటున్నాడు. ఎవరి భూమి ఇది? మీ యొక్క ఈ మమ్మల్ని బలవంతంగా ఎందుకు ఏలుతున్నారు? ఈ భూమిని పాడు చేసుకుంటా. వీడు పోయి ఆ దేశం మీద బాంబు వేస్తాడు, ఆడు పోయి ఈ దేశం మీద బాంబు వేస్తాడు. అరే నీకు నిజంగా మగతనం ఉంటే తల్వారు పట్టుకొని ఆ దేశం మీదకి పో, దాంట్లో పొల్యూషన్ ఉండదు, దాంట్లో అస్సలు పొల్యూషన్ ఉండదు. నువ్వు బాంబు వేస్తే నువ్వు ఏడేస్తున్నావు? అరే మళ్ళా నీ భూమి మీదనే వేస్తున్నావు. ఒక బంతి తీసుకోండి, ఆ బంతికి ఒక్క సైడు హోల్ కొట్టండి, బంతి అంతా ఏమవుతుంది? మొత్తం గాలి పోయి నాశనం అవుతుంది. ఇంత చిన్న కామన్ సెన్స్ లేకుండా ఈ మనుషులు వ్యవహరిస్తుంటే kalki భగవానుడు చూసుకుంటూ ఉంటుంటాడా? ఖాళీగా కూర్చొని మీరు ఎంజాయ్ చేయండి, ఏసీలు వేసుకోండి, ఇవన్నీ చెప్తుంటాడా దేవుడు? అసలు దేవుడు ఏమనుకుంటుండో తెలుసా? నేను ఇంత మంచి అగ్రికల్చర్ ఇస్తే వీళ్ళకి అందులో రోగాలు ఉండవు, ఇంత మంచిగా బ్రతకడం వదిలేసి ఈ మనుషులు భూమిలో ఉన్న లోక లోక జ్ఞానం ఏదైతుందో, అబ్బో సైన్స్ గ్రేట్ అనుకునే వాళ్ళు, ఎడ్యుకేషన్ గ్రేట్ అనుకునే వాళ్ళు, ఈ యొక్క సై సైంటిస్టులు గ్రేట్ అనుకునే వాళ్ళు, వీళ్ళందరికీ అసలు మైండ్ ఉందా లేదా అర్థమైతలేదు. ఎందుకు? kalki భగవానుడు ఏం చెప్తుండంటే, అరే నువ్వు స్కూల్కి పోతున్నావు, నువ్వు ఎంత టెన్షన్ పడుతున్నావు, గంతంత బ్యాగులు మోసుకొని పిల్లగాన్ని స్కూల్కి పంపించి వానికి ఎన్ని రక్త కణాలు తెగిపోతాయో తెలుసా? ఒక్కసారి టెన్షన్ పడితే ఒక్కసారి డాక్టర్ని అడగండి. ఇప్పుడు నువ్వు మన రక్తం లోపట white blood cells, red blood cells, platelets, monophil, basophil ఇట్లాంటివన్నీ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే టెన్షన్ పడతావో ఆ రక్త కణాలు తెగిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే రక్త కణాలు తెగిపోతూ ఉంటాయో అప్పుడు నీకు రోగాలు స్టార్ట్ అవుతాయి. అంటే ఇమ్యూనిటీ పవర్ వెళ్ళిపోతుంటుంది. ఇది కామన్ సెన్స్. సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు చూస్తున్న వాళ్ళని ఎవరికి చూసినా బట్టతలనే ఉంటుంది. ఎందుకు? టెన్షన్. ఆడ ఫోన్ మాట్లాడతాడు, ఇటు వస్తాడు, టకటక సిగరెట్ తాగుతాడు, అన్నం తినే టైం ఉండదు. అరే ఏం లైఫ్ భయ్యా అది, అసలు అదొక లైఫేనా? నన్ను అడిగితే చాయ్ అమ్ముకునేటోడు దర్జాగా అమ్ముకుంటా, రోజు వచ్చింది తినుకుంటా, కాలు మీద కాలు వేసుకొని, గిరాకుంటే ఇచ్చి, గిరాకు లేకపోతే మస్తు పండుకొని ఎంత హ్యాపీ లైఫ్ జీవిస్తున్నాడు. అందులో పొల్యూషన్ ఉన్నదా?
నువ్వు చేసే దాంట్లో పొల్యూషన్, నువ్వు సాఫ్ట్వేర్ అంటాను, నీ కంప్యూటర్లతో రేడియేషన్ వస్తుంది, నీ ఫోన్లతో రేడియేషన్ వస్తుంది. అయితే మీరు కూడా నన్ను అడగొచ్చు, నువ్వు ఫోన్ వాడతలేవా? అరే మీకు తెలియడానికే ఫోన్ వాడుతున్నా నేను, అన్నీ ఆల్రెడీ ఇచ్చిపెట్టి వచ్చినా. మీరు కూడా నాలాగా అన్నీ ఇచ్చిపెట్టి ఇక నువ్వు ఫోన్ ఎందుకు వాడుతున్నావు అని నన్ను అనొచ్చు. పాదయాత్ర చేస్తున్నా నేను, అనుకుంటే బస్సులో పోవచ్చు, ఏరోప్లేన్లో పోవచ్చు, ట్రైన్లో పోవచ్చు, ఇండియా మొత్తము తిరుగుతున్నా నేను, పాదయాత్ర చేస్తున్నా నా ఫ్యామిలీని పట్టుకొని. ఎందుకు? అసలు నీ పిల్లలకి భవిష్యత్తు ఉన్నదా? నా ఫ్యామిలీ కోసం నేను కొట్లాడుతున్నా, మరి నీ ఫ్యామిలీ కోసం నువ్వు కొట్లాడవా? ఈ సైంటిస్టులు మనందరినీ పిచ్చోళ్ళని చేసిర్రు. అరే ఇది మంచిగా ఉంటుంది, అది మంచిగా ఉంటుంది. ఏ ఫ్రిడ్జ్ తయారు చేసిర్రు, ఫ్రిడ్జ్ రాగానే ఇంటికి ఖుషి. అరే ఫ్రిడ్జ్ వెనకకెళ్ళి ఎంత రేడియేషన్ వస్తుంది, అది వద్దు, అది వద్దు, అసలు వద్దు, వద్దే వద్దు, మనకెందుకు రేడియేషన్ వస్తే? మరి నీకెందుకంటే నీ ఇంట్లోనే కదా రేడియేషన్ వచ్చేది. ఇంత పెద్ద భూమి మీద ఈ ధనవంతులు, సైంటిస్టులు, ఈ నేతా వాళ్ళు, అంటే ఈ మొత్తం ఈ పాలించే వాళ్ళదేనా భూమి? మనది కాదా? మన పిల్లల భవిష్యత్తు లేదా? ఇంతగానో ఏఐ టెక్నాలజీ తీసుకొచ్చి, ఎడ్యుకేషన్ తీసుకొచ్చి పిల్లల జీవితం పాడు చేసుకుంటా. అసలు సత్యయుగంలో ఎట్లుండే తెలుసా? ప్రశాంతంగా అందరు సత్యమే చెప్పేటవాళ్ళు, మాటకు వాల్యూ ఉండే, అందరూ పొలంలో పని చేసుకొని. అరే ఎంత చక్కగా ఒకసారి ఆలోచించు. kalki భగవానుడు ఏం చెప్తుండంటే, అందరూ పొలంలో పని చేసుకొని ప్రశాంతంగా సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి ఇంత సర్ది కట్టుకొని పొద్దుగాల పోయి తిని మళ్ళా పని చేసుకొని ఇంటికొచ్చి ఎంత ప్రశాంతమైన లైఫ్ జీవిస్తుండే. ఆ అగ్రికల్చర్తో రేడియేషన్ వస్తుందా? కామన్ సెన్స్ లేనోలే ఈ టెక్నాలజీ వాడతారు. ఆ సత్యయుగంలో నీ దగ్గర టమాటాలు పండితే నా దగ్గర కూరగాయలు ఇంకా వేరే ఏదో బెండకాయ పండింది అనుకోండి, నా దగ్గర ఉన్న కొన్ని బెండకాయలు నీకు ఇచ్చి నీ దగ్గర ఉన్న కొన్ని టమాటాలు నేను తీసుకుంటే ఎంత సంతోషంగా ఉండే. దాన్నే సత్యయుగం అంటారు, మాటకు వాల్యూ అంటారు. అరే ఇదేంది, గాడిదల్లో పనిచేయాలి, టెన్షన్లో పనిచేయాలి, పైసలు తెచ్చుకొని తినాలి, ఇదా సత్యయుగం? ఎంత టెన్షన్లో బతుకుతున్నారు మీరంతా. అరే మన లోపటున్న బ్లడ్ సెల్స్ ఎంత డ్యామేజ్ అయ్యి ఇమ్యూనిటీ పవరు వెళ్ళిపోతుంది. దీని కామన్ సెన్స్. kalki భగవానుడు ఏమంటుండు, నేను వచ్చేసిన, ఈ మార్పు తీసుకొస్తా. ఎవడైతే ఈ లోక జ్ఞానం గ్రేట్ అనుకుంటుండో, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎడ్యుకేషన్ ఇదంతా, దాన్ని నేను రాంగ్గా ప్రూవ్ చేస్తా అని kalki భగవానుడు అంట. ఎట్లా? ఇప్పుడు నువ్వు ఎయిర్ప్లేన్ తయారు చేసినావు, నిన్న యాక్సిడెంట్ అయ్యా, రెండు వందల నలభై మంది చచ్చిపోయా, ఫెయిల్ అయిపోయినావు కదా. మరి ఎందుకది? గుట్కాలు తింటే పిల్లలు పాడవుతుర్రని ఇండియా మొత్తం గుట్కాలు బ్యాన్ చేయించినావు కదా. మరి ఏరోప్లేన్ ద్వారా యాక్సిడెంట్ అవుతున్నాయి, కుక్క బతుకులాగా అయిపోతుంది, రోడ్ల మీద ఎట్లా పడితే అట్లా పేగులు చిత్తుతున్నాయి, కాళ్ళు ఇరిగిపోతున్నాయి, అవి బ్యాంక్ చేయవా? అవి బ్యాంక్ చేయనీకి వస్తలేదా? నీకు వాతావరణం ఎడ ఖరాబ్ అవుతుంది? ఫ్యాక్టరీల ద్వారా, కరెంటు ద్వారా, టెక్నాలజీ ద్వారా, ఈ మిషన్ల ద్వారా, వాహనాల ద్వారా నీకు పాడవుతుంది. ఓవరాల్గా భూమి చుట్టూ చూసుకుంటే కామన్ సెన్స్ ఎవరికి ఉంది? మరి నువ్వు భూమిని పాడు చేసుకుంటా మేము చాలా డెవలప్మెంట్ అంట. నీకు నదిలోకెళ్ళి మట్టి ఎట్లా తీస్తున్నారు? అది ఎవరిని అడిగి తీస్తున్నారు? ఆ మట్టి ఎవరిది? ప్రకృతిది. ఎవరిది ఆ మట్టి? తీసుకొస్తే బిల్డింగ్ కడితే, ఆ బిల్డింగ్లు కడితే అదంతా రేడియేషన్, వేడి, కెమికల్. మట్టితోని ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా బతికితే అదే సత్యయుగం. ఇది కామన్ సెన్స్. ఎవడో ఏదో అన్నాడని మేము సంపాదించలేకపోతున్నామని, కార్లు వచ్చినోనికి నువ్వు వాల్యూ ఎందుకు ఇవ్వాలి? డబ్బున్నోనికి నువ్వు వాల్యూ ఎందుకు ఇవ్వాలి? అరే మంచి మట్టిల్లు ఉండి సుఖశాంతులతో ఏ రోగము లేక ఉన్నోడు గర్వంగా జీవించవచ్చు. వానికి తప్ప ఎవనికి మర్యాద ఇవ్వనవసరం లేదు. భూమిని పాడు చేసి ప్రతి ఒక్కడు పాపం చేసిన వాడే. అందరూ ఏమనుకుంటున్నారు, ఓ చాలా మంది ఉన్నారు, వాడైతే మర్డర్ చేస్తున్నాడు, వీడైతే తాగుతున్నాడు, వీడైతే అగో అమ్మ నాన్నని చూసుకుంటలేడు. ఇవన్నీ తప్పులు, ఇవన్నీ తప్పులు. పాపమేంటి? భూమిని పాడు చేయడం పాపం. kalki భగవానుడు ఏం చెప్తుండంటే నాకు ఆయన వచ్చి, ఇగో నా భూమి, నేను ఎట్లున్న భూమి మీకు ఎట్లిచ్చిందో నాకు అదే విధంగా నా భూమి నాకు చూపియాలే. గుట్టలు కరగదీస్తున్నారు, బంగారం తీసేస్తున్నారు, బొగ్గు తీసేస్తున్నారు, స్టీల్ తీసేస్తున్నారు, మినరల్స్ అన్నీ తీసేస్తున్నారు భూమి లోపలికి వెళ్ళి. ఎవరి జిమ్మెదారి? ఎవరిని అడిగి తీస్తున్నారు? నువ్వెట్లా పుట్టినవో నేను కూడా అట్లా పుట్టినా ఈ భూమి మీద. ఒకవేళ నువ్వు ఈ గుట్టలు తీసుకోవచ్చు, తవ్వుకోవచ్చు అనేసి నువ్వు నొసల మీద ఏమైనా రాసుకొచ్చినావా? దేవుడు ఏమైనా రాసిండా నీకు? నేనెట్లా పుట్టినో నువ్వు కూడా అట్లనే పుట్టినావు కదా. నీకు అధికారం ఎంత ఉంటుందో నాకు కూడా అంతే ఉంటుంది కదా. ఇంత చిన్న కామన్ సెన్స్ ఎందుకు పనిచేస్తలేదు? ఎవరు ఎవరికి ఎవడవుతాడు?
చిన్న తప్పు చేసినందుకు వలన భూమి అంతా పాడైతుంది. చూడు, వర్షాలు, వర్షాకాలం ఋతువులు లేవు. సైక్లోన్, తుఫాన్ వస్తే వర్షం, అది గాలితో కూడిన వర్షం. నలుగురు చచ్చిర్రు, రేకు పడిపోయి ఐదుగురు చచ్చిర్రు, కారు మీద చెట్టు పడ్డది. ఇవన్నీ ఏమైనా ఆలోచిస్తున్నారా? ఇదంతా దేవుడు వేస్ట్ గాళ్ళు ఎవరున్నారో వాళ్ళని తీసి పడేస్తుండు దేవుడు. రోగాలతో కొంతమందిని రోడ్ల మీద అయితే కుక్క చావు. దేవుడు వింటలేరు వాళ్ళు కాబట్టి దేవుడు చంపేస్తున్నాడు. ఎందుకు రోగం వస్తుంది మనిషికి? ఎందుకు యాక్సిడెంట్స్ అవుతాయి? నువ్వు దేవుని మాట వింటలేవు కాబట్టి తీసి పడేస్తున్నాడు దేవుడు. ఇంకా కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా సూసైడ్. వాడు ఎందుకు చదువుకున్నావు వానికే తెలియదు. అంటే జ్ఞానం పనిచేస్తలేదు. రాను రాను ఇరవై ఏళ్ళకే ముసలోళ్ళు అవుతారంటే ఇగో ఇదే ట్వంటీ ఇయర్స్కే హార్ట్ అటాక్ వస్తుంది అంటే ముసలోళ్ళు అయిపోయినట్టే. బ్రహ్మం చెప్పింది కరెక్టే, బ్రహ్మం గారు చెప్పింది హైలైట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. నువ్వు ఎప్పుడైనా సరే అరే మన భూమికి ఎట్లా, మన భవిష్యత్ ఎట్లా, మన పిల్లల భవిష్యత్ ఎట్లా, ఇది ఆలోచించకపోతే నువ్వు కలిగాంతో ఉన్నట్టే. kalki bhagavan దగ్గరికి రావాలంటే మాత్రం only the solution is agriculture. Agriculture is the only solution మన భూమిని కాపాడడానికి. ఆచార్య ప్రశాంత్ జీ అని ఇక్కడ ఢిల్లీలో ఉంటాడు, నోయిడాలో. ఆయన చాలా భూమి ఎట్లా పాడైతుందో చెప్తున్నాడు. యాభై ఐదు మిలియన్ సబ్స్క్రైబర్స్ ఆయనకి. వింటున్నారు కానీ వింటున్నారు కానీ వాళ్ళంతా ఏం చేస్తున్నారు? క్రియారూపకంగా రావాలి, అన్ని బంద్ చేసేయాలి. కనీసము రెండు మూడు ఏండ్లు ఈ వాహనాలు ఫ్యాక్టరీలు బంద్ చేస్తేనే మన భూమి మనకైతుంది. లేదా అంటే నీ పిల్లలకు భవిష్యత్తు లేదు. ఏ ఎట్లా పడితే అట్లా ఉండలే, ఇక మనం అయిపోయింది, ఇక చనిపోదాం అందరం పోదాం అంటే నువ్వు పో, మేమందరం ఎందుకు పోవాలి? మాకు దేవుడిచ్చిన భూమిలో సత్యయుగంలోకి పోతాం. మీ పిల్లలు ఎందుకు బా చనిపోవాలి రోగాలతోని? ఒకసారి అది ఆలోచించు. నోటి మీద మాట మాత్రం పోదాం, అందరం పోదాం, అందరం ఏడికి పోతారు? దేవుడు సత్యయుగం అనేది ఇచ్చిండు, అందులోకి పోవాలి. కలియుగంలో ఉంటే నానా రకాల రోగాలు వచ్చి చనిపోతారు. ఇది ఆలోచించి ఒక్కసారి kalki భగవానుడు ఏం చెప్పిండో వినండి. kalki bhagavan మీ మధ్యలోనే తిరుగుతున్నాడు. kalki bhagavan ఓన్లీ జ్ఞానమే ప్రకటిస్తాడు. ఇది kalki bhagavan లాస్ట్ వార్నింగ్ ఇస్తుండు అందరికీ. పెద్ద ప్రళయం రాబోతుంది. ఇప్పటిదాకా వచ్చిన అన్ని ట్రైలరే.
kalki భగవానుడు ఇప్పుడు లాస్ట్ వార్నింగ్ ఇస్తుండు మనుష్య జాతికి, మనిషి జాతికి. మీరు కలితో ఉండాలంటే అదే టెక్నాలజీ యూజ్ చేయండి, అదే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉండండి, అదే ఆసుపత్రి పాలు కండి, అట్లనే ఉండండి, రేడియేషన్ పొల్యూషన్ అట్లనే ఉండండి. సత్యయుగంలోకి రావాలంటే మాత్రం దేవుడు ప్రతి ఒక్కరిని అగ్రికల్చర్ చేయమంటుండు. దీంతో పొల్యూషన్ రాదు. ఇది కామన్ సెన్స్.